ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అదేంటంటే సజ్జల భార్గవ్ రెడ్డి గారిని సోషల్ మీడియా విభాగం నుంచి తొలగించి నాగార్జున యాదవ్కి ఆయనకు వచ్చేసరికి ఈ బాధ్యతలు ఇచ్చారు అని చెప్పి ఆ వార్త సారాంశం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఏంటంటే సోషల్ మీడియా ఖచ్చితంగా. మీకు తెలుసో తెలీదో నేను ఒకటి క్లియర్ కట్గా మీకు ఒకటి చెప్తాను. టూ థౌజండ్ ట్వంటీ వన్ లేదా ట్వంటీ టూ మిడ్ ఆఫ్ ముందు మన పార్టీ శ్రేణులు మనం అధికారంలో ఉంటేనే మన పార్టీ సోషల్ మీడియా వాళ్ళపైన సిబిఐ కేసులు అన్నది రకరకాల కేసులు అనేవి మన పార్టీ వాళ్ళ మీద జరిగినాయి. మనం అధికారంలో ఉంటేనే మన మీద పెత్తనం జలాయించారు. మీకు ఐడియా ఉందో లేదో, ఒక ఇన్సిడెంట్ భార్గవ్ గారి నాయకత్వం గురించి ఒకటే చెప్తున్నాను. ఆ తర్వాత ఎప్పుడైతే భార్గవ్ అన్న ఛార్జ్ తీసుకున్నాక ఎప్పుడైనా ఎవరి మీదైనా పలానా వాళ్ళ మీద కేసు ఫైల్ అయిందా, ఎక్కడైనా మీరు విన్నారా? ఇది ఒక్కటి చూడండి, ఇంకేమొద్దు. అప్పుడు గతంలో ఎలా ఉండేది, తర్వాత ఎలా ఉండేది, ఇది ఒక్కటే నేను చెప్తున్నా కదా. ఆయన నాయకత్వానికి ఓడిపోయాక వంద మంది వంద కారణాలు చెప్తారు. దగ్గర నుంచి చూసే మాలాంటి వాళ్ళో తెలిసిద్ది ఆయన నాయకత్వంలో ఎలా నడిచింది సోషల్ మీడియా. ఏదో నాలుగు పోస్టులు పెట్టుకునే విధంగా చేసేవాళ్ళు ఇండివిజువల్గా చేస్తూ ఉంటారు, అవి కౌంటర్ అటాక్గా బాగానే వెళ్తాయి. కానీ పై స్థాయిలో మనం కౌంటర్ అటాక్ ఇవ్వాలన్నప్పుడు పలానా టైంలో పలానా రకరకాల కొత్త ఆలోచనలు, లేకపోతే ఒక్క ఇన్సిడెంట్ మనం జెండాలో జత కట్టడమే అనే ఆ ఎజెండా ఆ పాట భార్గవ్ అన్నగా చేపించింది. తర్వాత పూర్తి స్థాయిలో ఈ రాజశేఖర్ రెడ్డి గారి గురించే, జగనన్న ఈ పరిపాలన గురించే గద్దర్ నరసన్న ఎమోషనల్ సాంగ్ అది భార్గవ్ అన్నకి చేపించింది. ఇట్లా పూర్తి స్థాయిలో ఒకటైతే ఆయన నాయకత్వంలో సోషల్ మీడియా అయితే బలంగా పనిచేసింది, ఎవరు అవునన్నా కాదన్నా. నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మనతోటి ఆయన ఎంకరేజ్మెంట్ కానీ మాట్లాడే విధానం కానీ సోషల్ మీడియా అయితే ఆయన పక్కా బాగానే నడిపాడు. మీరు ఇంకోలాగా ఇంకోలాగైతే దాన్ని పూర్తి స్థాయిలో తీసుకొని అయితే ఆయన నాయకత్వాన్ని అయితే ఇప్పుడు మీరు అన్నా కూడా అది ఉపయోగం లేదు. ఇంతకు మించి పూర్తి స్థాయిలో టీడీపీ సోషల్ మీడియాని మనం కౌంటర్ అటాక్ చాలా బలంగా చేసాం, హండ్రెడ్ పర్సెంట్ షూర్ అది ఖచ్చితంగా. దాంట్లో ఎవరు ఎవరు డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ అనేది తీసుకున్నా కూడా మనం ఏం మాట్లాడలేము. చూసేవాళ్ళు ఒక రకంలో కోణంలో చూస్తారు, ఓడిపోయాం కాబట్టి వంద కారణాలు చెప్తాం, వాళ్ళ మీద వీళ్ళ మీద బ్లేమ్ వేయాలి ఇది అని చెప్పి. మనం ఎంతవరకు మనం కష్టపడ్డాం, గ్రౌండ్ లెవెల్లో మనం ఎన్ని ఇళ్ళు మనం తిరిగాం, ఇట్లా ఎవరు కూడా ఆలోచించడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా కదా, భార్గవ్ అన్న అయితే మాత్రం సోషల్ మీడియాకి అయితే పక్కా న్యాయం అయితే చేశాడు. ఆయన మీద ఇంకోటి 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 వాళ్ళ మీద చేయడం అనేది కాదు. నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారిని చాలాసార్లు కలిసి ఉంటాను, నాకు తెలిసి. నేను చాలా విషయాలు మా అడుగుంటా ఆయన, సార్ ఇది సార్ అది ఇది అని. భార్గవ్ అన్న కూడా నేను చాలాసార్లు కలిసాను. అంటే అందరికీ ఉండిద్ది అవైలబుల్, కాకపోతే ఇంటికాడ కూర్చొని మమ్మల్ని కార్యకర్తలను పట్టించుకోలేదు, మమ్మల్ని ఎట్టయిపోయాము, మాకు మాకు అధికారం మా దగ్గర రాలేదు అంటే లోకల్లో ఉన్న నాయకులు అలా జరిగిందేమో. కానీ మనం పై స్థాయిలో మనం తెలియజేయకుండా ఇంట్లో కూర్చొని మమ్మల్ని పిలవాలి మమ్మల్ని పిలవాలి అనుకునేలాగా ప్రవర్తించడం మనది కూడా తప్పు అయితే.
నేనైతే ఒకరిని విమర్శించాలని అయితే లేదు, ఇంకొకరిని పొగడాలని అయితే లేదు. నాకు జరిగిన అనుభవం అయితే వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే న్యాయం చేశారు. నా దృష్టిలో మాత్రం భార్గవ్ అన్న అయితే పక్కా బాగానే పనిచేశాడు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన నాయకత్వంలో సోషల్ మీడియా ఇంకా బలంగా తయారైంది. ఇంకో పక్క పూర్తి స్థాయిలో రెండు వేల పంతొమ్మిది అంటే మనం కసి మీద ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేలేకి ప్రభుత్వం మీద మన సోషల్ మీడియాలో కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, బయట కార్యకర్తలు వ్యతిరేకంగా మాట్లాడి ఉంటారు. దాని కౌంటర్ అటాక్ వేయటంలో సోషల్ మీడియా పనిచేసింది, కానీ మౌత్ టాక్ అనేది మనం పనిచేయలేకపోయాం అనిపిస్తుంది. పోస్టులు పెట్టడం ఒకటే కాదు కదా, మౌత్ టాక్ కూడా పనిచేయాలి.